డిజిటల్ ప్లాట్ఫామ్స్లో నిత్యం సరికొత్త కంటెంట్ చిత్రాలు స్ట్రీమింగ్ అవుతున్న సంగతి తెలిసిందే. థియేటర్లలో విడుదలైన నెల రోజులకే ఓటీటీలోకి వచ్చేస్తున్నాయి. అలాగే డిఫరెంట్ జానర్ వెబ్ సిరీస్ సైతం సినీ ప్రియులకు అందుబాటులో ఉంటున్నాయి. తాజాగా ఈ వారం మరిన్ని చిత్రాలు రాబోతున్నాయి. ఎప్పటిలాగే మరో వారం వచ్చేసింది. అటు థియేటర్లతో పాటే ఓటీటీలోనూ కొత్త కొత్త కంటెంట్ చిత్రాలు స్ట్రీమింగ్ కానున్నాయి. అయితే ఈసారి థియేటర్లలో పెద్దగా సినిమాలు విడుదల కావడం లేదు. గత వారం విడుదలైన సింగిల్, శుభం చిత్రాలు మంచి రెస్పాన్స్తో దూసుకుపోతున్నాయి. అలాగే మెగాస్టార్ చిరంజీవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా రీరిలీజ్ కాగా భారీ వసూళ్లు రాబడుతుంది. కానీ ఈ వారం అంతగా సినీ ప్రియులను ఆకట్టుకునేందుకు పెద్దగా సినిమాలు రావడం లేదు. కానీ ఓటీటీలో మాత్రం ఆడియన్స్ కోసం పలు సినిమాలను రిలీజ్ చేస్తున్నారు. మరి ఈ వారం ఓటీటీలో విడుదలయ్యే సినిమాలు ఏంటో తెలుసుకుందామా? ఈ వారం ఓటీటీలో విడుదలయ్యే సినిమాలు ఇవే. Hotstar, Amazon Prime, Bhool Chuk Maaf, Hindi movie, May 16, Manorama Max, Prathi Niraparathi Yaano, Malayali cinema, May 12, Sun NXT, Nesippaya, Tamil cinema, May 16, book పై షో, సలటేసలనటే, మరాఠీ సినిమా, మే 13, సోనీలివ్, మరణమాస్, తెలుగు డబ్బింగ్, మే 15, నెట్ఫ్లిక్స్, C4 సింట, తమిళ సినిమా, మే 12. ఇదిలా ఉంటే Kalyan Ram, విజయశాంతి కలిసి నటించిన అర్జున్ సన్నాఫ్ వైజయంతి సినిమా సడెన్గా ఓటీటీలోకి వచ్చేసింది. ఏప్రిల్ 18న థియేటర్లలో విడుదలైన ఈ సినిమా ఇప్పుడు Amazon Prime వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ చిత్రంలో సాయి మంజ్రేకర్ కథానాయికగా నటించగా ఎమోషనల్ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ సినిమాకు ప్రదీప్ చిలుకూరి దర్శకత్వం వహించారు. ఇవి కూడా చదవండి. టాలీవుడ్. వామ్మో, తిని తిని 108 కిలోలు పెరిగిపోయిందట. ఈ యాంకరమ్మను గుర్తుపట్టారా? టాలీవుడ్ చైల్డ్ ఆర్టిస్టుగా ఎంట్రీ. 16 ఏళ్లకే క్రేజీ హీరోయిన్. హార్మోన్ ఇంజెక్షన్స్ తీసుకుందంటూ మహేష్ బాబు రిజెక్ట్ చేశాడు. బ్లాక్ బస్టర్ హిట్టు కొట్టిన ఉదయ్ కిరణ్. ఏ సినిమా అంటే టాలీవుడ్. 36 ఏళ్ల హీరోయిన్తో 60 ఏళ్ల హీరో లిప్ లాక్ సీన్. దెబ్బకు కొడుకుతో ఆగిపోయిన పెళ్లి.